ఎవరికి ఎక్కువ అవకాశం లేదు. ఎగ్జాంపుల్ మన భద్రా గారు చెప్తున్నారు ఒక మాట ఏమంటే, టీడీపీ వాళ్ళకి ఎక్కువ అవకాశం ఇచ్చారు. టీడీపీ వాళ్ళకి వాళ్ళేం మా చుట్టాలు కాదు, అట్లా అని చెప్పి జనసేనకు సంబంధించిన వాళ్ళు మా బంధువులు కాదు. అందరూ కూడా ఈ కాన్స్టిట్యున్సీలో ఒక అభివృద్ధి గురించి ఒక అవకాశం ఇస్తే, ఒక పర్సన్ ఏదైతే ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తున్నారో ఆయనకు అవకాశం ఇస్తే చేసి పెడతారని ఒక ధైర్యంతో మనందరం పనిచేయాలనేది మా ఆకాంక్ష. ఇందులో భాగంగా ఇప్పుడు మనం మీ దగ్గరకు వచ్చినటువంటి మండల పార్టీ కమిటీ అధ్యక్షులు కానీ, గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, booth level convener, booth level incharges and cluster incharges, గ్రామ పార్టీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మీ ప్రతి గ్రామంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో, ఏ సమస్యల మీద మనము రేపు రాబోయే రోజుల్లో ఒక మెమోరాండం లాగా ఇస్తే ఆ సమస్యని క్లారిఫై చేస్తారు, అసెంబ్లీలో బిల్లు పాస్ చేయొచ్చు అనే ఒక సమస్య ఉంటే ఆ సమస్యని మనం రిప్రజెంటేట్ చేయడానికి త్రూ ఎమ్మెల్యే గారి ద్వారా మనం తీసుకెళ్ళడానికి మనము సంసిద్ధులుగా ఉండాలని చెప్పేసి ఒక ఆలోచనతో మిమ్మల్ని అందరినీ పిలిచాము ఇక్కడికి. ఏ బ్రదర్, అంతేనా? ఫోన్ చేశారా? ఫోన్ చేసినట్టు లేరు. ఫోన్ చేసినట్టు లేరంటున్నా. నేనైతే ఫోన్ చేయలేదు, నేను బాగానే కూర్చోబెట్టారు దేవుడు. ఆయన అయితే ఫోన్ చేయలేదు. కానీ పెద్దగా చెబుతున్నా బ్రదర్, కొంచెం ముందుకు వస్తారా మీరు కూడా? కొంచెం ముందుకు ప్లీజ్, కొంచెం ముందుకు రండి. అల్టిమేట్గా చెప్పదలుచుకుందంటే ఏకైక లక్ష్యం ఒకటే, కాశీ ప్రవీణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలిపించగలిగిన రోజు ఆయన నెక్స్ట్ ఎమ్మెల్యే విత్ మినిస్టర్ వస్తుంది, మినిస్టర్ కూడా వస్తుంది. మనకి భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. కాశీ ప్రవీణ్ గారికి ఇంకొక రకమైనటువంటి అవకాశం ఏంటంటే వైద్యం పట్ల మనం ఇక్కడ ఇండో అమెరికన్ హాస్పిటల్ అంటే బసవతారకం ఉంటుంది కదా, ఎన్టీఆర్ బసవతారకం హాస్పిటల్ని ఇక్కడ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ దాన్ని ఒకటి చేయాలనే ఆలోచన ఇది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి జరుగుతుంది. మన ప్రభుత్వం లేకపోవడం ఒకటి లోపంతో అది అట్లా పడింది, మరుగున పడింది. రేపు ఎప్పుడైతే గవర్నమెంట్ వస్తుందో వచ్చిన నెక్స్ట్ 2-3 మంత్స్లో మనము ఆ ప్రపోజల్స్ని యాక్సెప్ట్ చేసి ఇక్కడ ల్యాండ్ కూడా ఒకటి ఆల్రెడీ సెట్ చేశారు. సో అది కూడా వస్తుంది. అది ప్రైమ్ ఇంపార్టెంట్ అండి. మన గ్రామాల్లో ఒక మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కనుక ఉంటే ఇవాళ మనకు తెలుస్తుంది ఏదో గ్రామాల్లో మ్యాక్సిమం చాలా మందికి కూడా క్యాన్సర్ అనేది ఒక మహమ్మారిలాగా తయారైంది. సో దానికి ఒక సిట్టింగ్కి వచ్చేసి దగ్గర దగ్గర 3 లక్షలు అవుతుంది. ఈ 3 లక్షల అమౌంట్ కట్టే స్తోమత ఉంటుందా ఆ పర్సన్ కంటే? పాపం పనులు చేసుకున్న డైలీ బతకడం అంత స్తోమత లేనప్పుడు దీనికి రాయితీ ఇచ్చే సౌకర్యం, గవర్నమెంట్ ద్వారా రాయితీ ఇచ్చే సౌకర్యాన్ని కల్పించేదానికి కాశీ ప్రవీణ్ గారు ఎల్లవేళలా ముందుంటారనేది సభాముఖంగా నేను చెప్పగలుగుతున్నాను. ఒకటి పాయింట్ నెంబర్ 1. రెండో పాయింట్, విద్య పట్ల ఆయనకున్నటువంటి మక్కువ ఎక్కువ కాబట్టి విద్యార్థులు ఎవరైనా సరే మేము చదువుకోలేమండి, చదువుకోలేకపోతున్నాం, మా పేరెంట్స్ ఏదో కూలి పనులు చేసుకుంటున్నారు, మా వల్ల కావట్లేదు వీళ్ళని చదివించడం. కానీ పాపం ఆ పిల్లలకి చదవాలనే ఒక కోరిక బలంగా ఉంటుంది. చదవాలనే కోరిక బలంగా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా మనం అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉండి, అటువంటి పర్సన్స్ ఉండి గ్రామాల్లో మీరు ఐడెంటిఫై చేస్తే మనం చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాం వాళ్ళకి. అది కూడా మా దృష్టికి తీసుకురావచ్చు మీరు. అది కూడా మా దృష్టికి తీసుకొస్తే దాన్ని కూడా మేము పరిష్కరించడానికి, వాళ్ళకి హెల్ప్ చేయడానికి సేమ్ అదే కాన్సెప్ట్లో ఎప్పుడైతే ఎన్టీఆర్ మెమోరియల్ దీని ద్వారా ట్రస్ట్ ద్వారా హాస్పిటల్ ద్వారా క్యాన్సర్ పేషెంట్లకు కానీ ఇంకో పేషెంట్లకు మనం హెల్ప్ చేస్తున్నామే, ఎన్టీఆర్ విద్యా ఉంది, ట్రస్ట్ ఉంది, అది కూడా దాని ద్వారా కూడా మనం చేయొచ్చు. లేని వాళ్ళకి డబ్బు పరంగా అవకాశాలు కల్పిస్తుంది. ఇది రెండో పాయింట్. మూడో పాయింట్, రైతులకి ఈరోజు రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు చాలా ఉన్నాయి. రైతు వర్గంగా వాటర్ లేకపోవడం, సరైన పంటలు పండకపోవడం, ఇంకా సరే కష్టపడి పండించేసి ఆ రోడ్ల కింద వీటి కింద పండిస్తే సరైన రేట్ లేకపోవడం.